హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Happy Sunday. ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ అంటే తెలుస్తా? తెలిస్తే షాక్ అవుతారు.
పచ్చకూర.
ఆ?
పచ్చకూర అంటే మనం మందు వేయకుండా మందు కొట్టకుండా వానకి ఎండకి పండిన కూర అనమాట.
అది
అది పచ్చకూర. అది చేలల్లో దొరికింది, దుక్కులలో.
చాలలలో దుక్కి దున్నేటప్పుడు ఆ ములిసిద్ది అనమాట. అది పెద్ద అయిద్ది.
దాన్ని తీసుకొచ్చి మనం శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసి చిల్లి గిన్నెలో వేసుకొని పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు కోసి ఎక్కువ ఇట్లా వేసుకోవాలన్నమాట.
ఆ, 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 ఆ,
కొంతమంది ఇట్లా ఇష్టం లేని వాళ్ళు పచ్చని పప్పు కూడా వేసుకుంటారు ఇందులో, వడపప్పు లాగా అట్లా కూడా వేసుకోవచ్చు.
ఆ, ఆ,
పచ్చికారం కూడా వేసుకోవచ్చు పచ్చిమిర్చితో అచ్చం.
ఆ. ఇప్పుడు నువ్వు ఎట్ట చేస్తున్నావు చెప్పు.
నేనైతే వడపప్పు వేయట్లేదు, పచ్చిమిరపకాయలు ఎక్కువ కట్ చేసి వేసిన, కాకపోతే కొంచెం ఎండుకారం ఎల్లిపాయలు వేస్తే సెట్ అయిపోయింది.
ఆ, ఆ, ఆ,
కాకపోతే ఒక పూటకే వచ్చింది. చూసారు ఇందాక ఎంత ఉంది అలా ఆయన ఇప్పుడు ఎంత అయింది.
ఆ, ఆ. మరి కానీ ఎంతమంది ఒక నలుగురికి వచ్చింది కదా, అంటే మనం తెచ్చుకున్న దాన్ని బట్టి ఉంటుందిలే. మనం ఎక్కువసేపు కష్ట ఆ, ఎందుకు ఎందుకు ఉండదు?
మరింత వండినా బాగోదు, టేస్ట్ ఉండదు మళ్ళీ ఇది. చాలా మంది టేస్ట్ ఉండదు. సరే సాలి సరిపోయినట్టుంటేనే టేస్ట్ ఎక్కువ వచ్చింది.
చూసారా ఫ్రెండ్స్, పచ్చకూర అన్నమాట. దాంతోపాటు ఈరోజు మా ఇంట్లో కోడిగుడ్లు కూడా ఉంటుంది. కోడిగుడ్లు ఎందుకు వండుతున్నావు ఆదివారం ఎలా?
ఆదివారం కాబట్టి వండుతున్నా.
అట్లా కాదు ఫ్రెండ్స్, అది కాదు మ్యాటర్, నిజం మాట చెప్పు.
నిజమే అంటే
రేపు ఎల్లుండి మా బజార్న కాకదుర్గమని పెడుతున్నారు.
ఇంట్లో అయితే చెద్దర్లన్నీ ఉతికా, చెద్దర్లు మ్యాట్లు అన్ని ఉతికినా, ఇల్లు దులిపినా, రేపు ఇల్లు కడుగుదామని చెప్పేసి వాళ్ళే వండుతున్నా. ఎందుకు ఫ్రిడ్జ్ లో అని వాళ్ళ
ఇక మ్యాటర్ ఏంటంటే మా ఇంట్లో పదిహేను రోజుల దాకా పదమూడు రోజుల దాకా కూడా కోడి గుడ్లు, చికెన్లు, మటన్లు, చేపలు, రవ్వలు, రొయ్యలు, పిచ్చలు, పితాతి కాదు ఏవి ఉండవు. అది విషయం అన్నమాట. అందుకని చెప్పి ఉన్నాయన్నీ కూడా మొత్తం ఉండేస్తుంది. ఇది పచ్చకూర. మరి ఇది కోడిగుడ్లు ఏం చేస్తావు? ఉత్త కోడిగుడ్డు
ఉత్తగా తింటారు అన్నంలో కూర వేసుకొని.
పులుసు పెట్టచ్చుగా.
ఆ ఇంకా మళ్ళీ పులుసు ఎందుకు
పెట్టరా పులుసు కూర ఇది కదా పెట్టుకలా.
ఇప్పుడు పెడతాం. ఇప్పుడు చాలా పడుతుంది నాకు, ఇంతసేపటి చెద్దర్లు ఉతకడమే.
ఓ సరే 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 చెత్తలు పచ్చకూర ఫ్రెండ్స్. మరి మీ ఏరియాలో ఈ పచ్చకూరను ఏమంటారు? మరి మీరు తిన్నారా, తింటారా? మరి మా ఖమ్మం తెలంగాణలో అయితే ఎట్లా అంటారు? మరి మీరు వీడియో మొత్తం చూడండి.
పచ్చకూరలో ఉంటాయి బాబు రకాలు. చంచల కూర వండుకోవచ్చు, పొనగంటి కూర వండుకోవచ్చు, గంగవాయల కూర కూడా దొరికింది చేలల్లో, చేలల్లో దొరికింది.
కొంతమంది గునుకు వండుకుంటారు, గునుకు వండుకుంటారు.
మనం వండడంలో ఎక్కువ వేరే వాళ్ళు వండుతారు కానీ మనమైతే సంచల కూర వండుతాం. అది పొనగంటి కూర ఉంటుంది చూసినావా ఇట్లా, అది వండుతాం. గంగవాయల కూర వండుతాం, బుడుపులు బుడుపులు కాయలు అదొకటి వండుతాం.
అది చాలా దొరికాయి. ఇక బయట ఆకుకూరలు అయితే అన్ని ఉంటుంది అనుకో.
చాలా దొరుకుతాయి.
అది ఫ్రెండ్స్ చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ గ్రామం వాళ్ళు దీన్ని ఏమంటారో షేర్ చేయండి. బాయ్.